నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శేరిలింగంపల్లి నియోజకవర్గం అల్విన్ కాలనీ డివిజన్ పరిధిలోని జన్మభూమి కాలనీలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బోయ కిషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రామాయణాన్ని రచించిన మహానుభావుడు valmiki మహర్షి విగ్రహాన్ని ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ మరియు చాంద్రాయణగుట్ట కంటెస్టెంట్ ఎమ్మెల్యే బోయ నాగేష్, రామగుండం కార్పొరేటర్ అడ్డాల రామస్వామితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామాయణాన్ని రచించిన valmiki మహర్షి విగ్రహాన్ని ఆవిష్కరించడం నా పూర్వజన్మ సుకృతమని తెలియజేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, కొంచెం సైడ్ ఉండండి అన్న, సైడ్ ఉండండి, సైడ్ ఉండండి ఒకసారి.
అరే ఫోన్ తక్కువ వీడియోలు పోతాయి కదా, నువ్వు ఫోన్ రీలు పెడితే ఎట్లా?
అన్న అన్న కిషన్ అన్న కొంచెం సైడ్
పైన పైన ఎక్కాడు.
నాకు జరగండి అన్న. జరగండి, వెనక్కి జరగండి.
అన్న ఫోన్ తీయన్న అన్న. భయ్యా అన్న కొద్ది ఫోన్ చేయండి.
అన్న బయట.
మా కుల పెద్దలు, మన కుల సంఘాల పెద్దలు అందరూ ఈ విగ్రహ ప్రతిష్టకు ఎల్లమ్మ బండ చౌరస్తాలో పెట్టినందువల్ల, అందరు వచ్చినందువల్ల చాలా సంతోషంగా ఉంది. మా కుల పెద్దలలో కూడా కార్పొరేటర్లు, కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. మాకు కూడా తెలియదు ఇప్పుడు దాకా. మా అంత చిన్న చిన్న వాళ్ళు కదా అని మేము అనుకుంటున్నాం. ఇంత పెద్దలు ఉన్నారో మాకు కూడా తెలియదు. వీళ్ళందరినీ చూసిన తర్వాత మాకు కూడా ఒక స్ఫూర్తిగా అనిపిస్తుంది. మేము చిన్నోళ్ళం ఏం కాదు, మేము కూడా ఒక మిడిల్ క్లాస్ లో ఉన్నాము అని అనిపిస్తుంది ఈ రోజు అయితే. అసలు అంటే ఇన్ని ఇన్ని రోజులు ఎక్కడో కింద ఉన్నాము, కాళ్ళ కిందనే చెప్పుల కిందనే ఉన్నాము అని అనుకునేటోళ్ళము. ఈ రోజు దాని మీద తెర తీరినట్టు అనిపించింది. మా కుల పెద్దలందరినీ చూసి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక మీద కూడా valmiki జయంతికి కానీ ఇంకేదైనా ప్రోగ్రామ్ చేస్తే గానీ అందరినీ కలిసికట్టుగా తీసుకెళ్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా అనుకుంటాం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలుపుతున్నాం.
నా పేరు అడ్డాల రామస్వామి, రామగుండం కార్పొరేటర్ నేను. మరి మా సోదరుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా valmiki మహర్షి విగ్రహ ప్రతిష్టాపన కోసం మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇలా ఎల్లమ్మ బండ రావడం జరిగింది. దాంట్లో పెద్దలు, గవర్నర్లు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు, మా తమ్ముడు చంద్రాయనగుట్ట కాన్స్టిట్యూన్సీ నుండి ఎమ్మెల్యే కాంటెస్ట్ చేసినటువంటి తమ్ముడు నాగేష్ గారు, పెద్దలు బలరాం గారు, మరి ఏదైతే హైదరాబాద్ నడిబొడ్డులో ట్యాంక్ బండ్ పైన ఆ రోజు ఎందరో మహా వాల్మీకిని విస్మరించడము, దాంట్లో భాగంగా మా సోదరుడు మరి ఇప్పుడు ఆనాడు దేశానికి ఎంతో త్యాగం చేసిన త్యాగమూర్తుల చిత్రపటాలను ట్యాంక్ బండ్ పైన పెట్టినటువంటి ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము అనేక సందర్భాల్లో వినియోగించడం జరిగింది. ట్యాంక్ బండ్ పైన valmiki మహర్షి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని అనేక ప్రభుత్వాలకు మేము విన్నవించినప్పటికీ మరి మా ఆహ్వానం, మా విజ్ఞప్తిని పరిచయం పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా సోదరుడు తమ్ముడు మరి గుండె ధైర్యస్తుడైనటువంటి నా తమ్ముడు కిషన్ ఈ రోజు మహాత్మా valmiki మహర్షి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నా. ఈ valmiki జాతి ఉన్నంత వరకు మా తమ్ముడు కిషన్ చిరస్థాయిగా నిలిచి ఉంటాడని చెప్పి, అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మమ్మల్ని ఎస్టీలుగా, మైదాన ప్రాంతంలో మమ్మల్ని బీసీలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని విశ్వసిస్తున్నాయి. మరి ఎలక్షన్ సమయం లోపల మేము సొంత పిల్లలుగా, ఎలక్షన్ అయిన తర్వాత సౌత్ పిల్లలుగా మేము కనిపిస్తున్నాము. ఇప్పటికైనా ఎస్టీ జాబితాలో మీరు చేస్తారని చెప్పడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాల్లో, అనేక సమయాల్లో నేను ఒక బోయ బాల ఎస్టీ జాబితాను చేస్తా అని చెప్పి వారు కూడా విశ్వసించాము. దాంట్లో బాగా మాకు రేవంత్ రెడ్డి గారి పైన పూర్తి విశ్వాసం ఉంది. ఈ వచ్చే అసెంబ్లీ లోపల ఈ పార్ల ఈ ఈ అసెంబ్లీలో వారు బిల్లు ప్రవేశపెట్టి పార్లమెంట్ పంపిస్తారని చెప్పి మా చిరకాల స్వప్నం, మా తాతలు తండ్రులు గత అరవై ఏళ్ళుగా ఎస్టీ జాబితా కోసం పోరాటం చేస్తున్నారు. దాన్ని నెరవేర్చేటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన, ఇక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుల పైన ఉంది. కాబట్టి తప్పకుండా మా ఆకాంక్షకు అనుగుణంగా పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ దానిలో భాగంగా.